తెలుగు రాష్ట్రాల మధ్య కీలకమైన రహదారి అది. నిత్యం వందలాది వాహనాలు ఆ మార్గంలో ప్రయాణిస్తుంటాయి. గ్రామాల నుంచి మండల కేంద్రానికి రావడానికి ఇదే ఏకైక మార్గం. విద్యార్థులు, ఉద్యోగులు, ఆసుపత్రులకు వెళ్లే వారితో నిత్యం రద్దీగా ఉండే రహదారి కొద్దిపాటి వర్షం వచ్చినా పూర్తిగా స్తంభించిపోతుంది. కట్టలేరు పొంగి రోడ్డు కొట్టుకుపోతుంది. కనీసం పది రోజులు రాకపోకలు నిలిచిపోవాల్సిందే. ఇక్కడ బ్రిడ్జి నిర్మిస్తామని దశాబ్దాలుగా పాలకులు చెబుతున్న మాటలు నీటి మూటలే అయ్యాయి.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలోని తోటమూల వినగడప మధ్య కట్టలేరు పొంగిపొర్లి రహదారి కొట్టుకుపోవడం సర్వసాధారణమైంది. ఏటా వర్షాకాలం వచ్చిందంటే కట్టలేరు పొంగి పది రోజుల పాటు రాకపోకలు నిలిచిపోతాయి. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు రాకపోకలు సాగించేందుకు ఎంతో కీలకమైన ఈ మార్గంలో వంతెన నిర్మాణం దశాబ్దాల కలగానే మిగిలిపోయింది. గతంలో ఇక్కడ ఉండే లో లెవెల్ కాజ్వే కుప్పకూలిపోయి ఆరేళ్లు గడిచినా ఇంతవరకు కనీసం వంతెన నిర్మాణం చేపట్టలేదు. వైసీపీ ఐదేళ్ల పాలనలో కనీసం పట్టించుకోకపోవడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాత్కాలికంగా నిర్మించే అప్రోచ్ రోడ్డు వర్షం పడగానే కొట్టుకుపోతోంది. కనీసం ముప్పై నుంచి నలభై గ్రామాల ప్రజలకు ఎంతో కీలకమైన ఈ మార్గంలో వారం పది రోజుల పాటు రాకపోకలు నిలిచిపోయాయి. ఇటీవల వర్షాలకు కట్టలేరు పొంగి తాత్కాలిక రోడ్డు సైతం కొట్టుకుపోయింది. అయినప్పటికీ ప్రమాదకరంగానే ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. గంపలగూడెం, వినగడప మధ్య దూరం కేవలం ఒక్క కిలోమీటరు మాత్రమే ఉన్నా కట్టలేరు పొంగితే మాత్రం చుట్టూ ఇరవై ఐదు కిలోమీటర్లు తిరిగి రావాల్సిందే.
ఈ గంపలగూడెం మండలం వినగడప కట్టలేరు బ్రిడ్జి ప్రతి వర్షాకాలం అటు నుంచి పదిహేను గ్రామాల ప్రజలు నిత్యం గంపలగూడెం హెడ్ క్వార్టర్కి వైద్యం నిమిత్తం అయితే, మరి స్కూళ్ళు కాలేజీల నిమిత్తం అయితే అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఒక్క బ్రిడ్జి వల్ల రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి గంపలగూడెం హెడ్ క్వార్టర్ తోటమూల సెంటర్ ఈ ఏ కొంచెం చిన్న వాన వచ్చినా ఇరవై కిలోమీటర్ల పైన తిరిగి రావటం, మరి గంపలగూడెం మండలం ప్రజలు అడుపోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అటు ఎనగడప, అమ్మిరెడ్డి, ఎనగడప, కనుమూరు, హనుమలంక ఆ గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు వర్షాకాలం.
వంతెన లేకపోవటం వలన కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏరియాలో వస్తే పది రోజులు ఆగిపోతుంది. ఆ వంతెన లేకపోతే చింతలపాడు మీద ముప్పై కిలోమీటర్లు అవుతుందండి. ముప్పై కిలోమీటర్ల చుట్టూ స్కూల్ పిల్లలు తీసుకురావడం అవుతుందండి.
ఎగువ ప్రాంతంలో వర్షం పడంగానే ఇది మరమ్మతులు గురై కొట్టుకుపోవడం జరుగుతుంది. ఇది జరిగిన వర్షం పడినప్పుడల్లా పది రోజులకు రాకపోకలకు అంతం జరుగుతుంది. ఈ బ్రిడ్జి ఈ రెండు రాష్ట్రాలకి, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్కి వారధిగా అనమాట. ఎందుకంటే విస నూజివీడు నుంచి ఖమ్మం వరకు ఇది స్టేట్ హైవేగా ఉంది. ఈ బ్రిడ్జి సుమారు వంద గ్రామాల ప్రజల వరకు కూడా దీంట్లో నిత్యం ప్రయాణిస్తూ ఉంటారు. నిత్యం రద్దీగా ఉండే ఈ ఈ ప్రా దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలి. గత పాలకులు ఐదు సంవత్సరాల్లో కూడా దీన్ని పూర్తి చేస్తామని ఎలాంటి పురోగతి లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వెంటనే త్వరితగతిన పూర్తి చేసి మాకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఈ ప్రాంత ప్రజలకు చిరకాల కోరిక నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే ఇబ్బంది. ఎప్పటికప్పుడు డైవర్షన్ రహదారిలాగా వేస్తున్నారు. వేస్తున్నా మళ్ళీ నీళ్లు రావటం, ఈ మండల హెడ్ క్వార్టర్ రావాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ కూడా.
చుట్టూ పాతిక ముప్పై కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. దీని గురించి పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, పెద్దలు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎవరెక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ దీనివల్ల చాలా ఇబ్బంది ఎదురవుతుంది.
గతంలో జగన్ ముఖ్యమంత్రిగా తిరువూరు పర్యటనకు వచ్చినప్పుడు వంతెన నిర్మాణానికి హామీ ఇచ్చినా కార్యరూపం దాల్చలేదు. కొత్త ప్రభుత్వమైనా వంతెన నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు.
దీనివల్ల మరి ఈ చుట్టుపక్కల గ్రామాలు కొత్తపల్లి కానివ్వండి, అనుముల్లంక, వినగడప, కనుమూరు ఈ గ్రామాల నుంచి స్కూల్కి వచ్చే పిల్లల దగ్గర నుంచి రోజువారీ కూలీ పనులకు వెళ్ళే వాళ్ళు, అలాగే చిరు వ్యాపారులు వీళ్ళందరూ ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ కట్లేరును నిర్మించలేకపోయింది. మరి ఇంకా అలాగే కొనసాగుతుంది. కొన్ని డైవర్షన్స్ అనేవి ఇస్తానే ఉన్నాం, కానీ మరి ఇది ఇది త్వరగా దీన్ని కడితే అనేక ప్రజలకు మేలు కలుగుతూ ఉంటుందని నా ఉద్దేశం.
జనవరిలో జగన్మోహన్ రెడ్డి తిరువూరు వచ్చినప్పుడు ఈ బ్రిడ్జికి ఇరవై ఆరు కోట్లు శాంక్షన్ చేశాను, రక్షణ అడిగింది జగన్ అన్న ఇచ్చిండని చెప్పి అబద్ధ ప్రగల్భాలు వేదిక మీద పలికినటువంటి సందర్భం. కానీ ఈ బ్రిడ్జి ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. రాబోయే డిసెంబర్ నెలలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడతానని చెప్పి కూడా మన స్థానిక శాసనసభ్యులు మన కొలికపూడి శ్రీనివాసరావు కానివ్వండి, అదేవిధంగా చిన్ని గారు ఇద్దరు కూడా దీని మీద మరి దృష్టి పెట్టి దీన్ని యుద్ధ ప్రాతిపదికన పనిచేయడం కోసం వారు వంతు వారు కృషి చేస్తా ఉన్నారు.
కట్టలేరు వంతెన ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ. సుమారు ముప్పై నుంచి నలభై గ్రామాల ప్రజలు ఈ మార్గం నుంచి రాకపోకలు సాగిస్తారు. అలాగే ఆంధ్ర తెలంగాణ సరిహద్దు కూడా కీలకమైన ప్రాంతం ఇది. అట్లాంటి ప్రాంతంలో వర్షం వస్తే చాలు రాకపోకలు స్తంభించిపోతాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇక్కడ వంతెన నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో సూర్య, ETV న్యూస్, విజయవాడ.